ఇక ఎకో టూరిజం అభివృద్ధికి రెండు రాష్ట్రాల్లోని అవకాశాలను చర్చించారు. అలాగే సఫారీ, జంగిల్ టూర్ వంటి పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకున్నటువంటి అవకాశాలపై చర్చ జరిగింది. అటవీ ఉత్పత్తులు పక్కదారి పట్టకుండా సాంకేతికను పూర్తి స్థాయిలో ఉపయోగించుకునేలా కార్యాచరణ సిద్ధం చేయాలని ఇరు రాష్ట్రాల అధికారులు నిర్ణయించారు. శాటిలైట్ ఆధారిత నిఘా పెట్టి అటవీ ఉత్పత్తులు పక్కదారి పట్టకుండా చూడాలని నిర్ణయం తీసుకున్నారు. టెక్నాలజీని పంచుకునే విషయంలో కూడా ఇరు రాష్ట్రాలు తగిన విధంగా సహకరించుకోనున్నారు. శ్రీశైలం, తిరుమలలో దైవ దర్శనం కోసం కర్ణాటక నుంచి అధికంగా భక్తులు వస్తుంటారు. ఆయా ప్రాంతాల్లో యాత్రికుల సదన నిర్మాణం కోసం భూమిని కేటాయించాలని కర్ణాటక ప్రభుత్వం కోరింది. ఆ మేరకు ఏపీ సీఎంతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని deputy cm pawan kalyan స్పష్టం చేశారు. ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను AP deputy CM pawan Kalyan, Karnataka అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ ఖడ్రే సంయుక్తంగా మీడియాకు వెల్లడించారు. ఇక ఈ సందర్భంగా pawan kalyan సినిమా హీరోల గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 40 సంవత్సరాల క్రితం సినిమాల్లో హీరో అడవులను కాపాడేవాడని, కానీ ఇప్పుడు హీరో అడవుల్లో చెట్లను నరికి స్మగ్లింగ్ చేస్తున్నాడన్నారు.
A hero was around 40 years back. He is someone who safeguards the forest. And now the hero is someone who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course I'm a part of the cinema also. Most of the time I struggle to do such films. I said, am I sending the right message? But of course cinema is different, but the cultural shift, what happened, that was quite interesting for us. So here I would like to, though what I could not do in real life, I mean cinema life, but I wish I'm able to do it in real life. And I'm grateful for politics. I'm grateful for people for AP for choosing me and getting me elected through Pithapuram and taking charge as a deputy CM. And all this power, whatever power I have and whatever influence I could do, it is more for an ecological balance and of course saving the Mother Earth and save Vasudhaika Kutumbam.